హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బ్లౌజు స్టిచ్చింగ్ అండి. చాలా ఈజీగా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. మొన్న కటింగ్ పెట్టాను కదండి, నెక్ షోల్డర్ కన్ఫ్యూజ్ అవుతున్నారా అనేసి ఆ బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ పెడుతున్నానండి. అంతేకాకుండా మీరు హ్యాండ్స్ కటింగ్లో కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఒకే హ్యాండ్స్కి వేయబోయి ఒకే హ్యాండ్స్కి స్టిచ్ వేసేస్తారండి. అలాంటప్పుడు మీరు స్టిచ్చింగ్లో కూడా లోతు తీసి స్టిచ్ వేయవచ్చు, ఈజీగా అర్థమవుతుంది. కటింగ్లో అయితే అండి కొంతమందికి అర్థమవుదండి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అలాంటప్పుడు ఇలా స్టిచ్చింగ్లో కటింగ్ చేసుకుని స్టిచ్ వేశారంటే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు బ్లౌజ్ని లైనింగు ఒరిజినల్ కలిపి జాయిన్ చేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్టు నేను జాయిన్ చేసుకున్నా, కరెక్ట్గా ఎగుడు దిగుడులు అన్నీ కట్ చేసేసుకుని స్టిచ్ వేసేసానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కింద సైడు నడుము పట్టి ఉంటుంది కదా, దానికోసం 1.5 ఇంచు క్లాత్ పొడవు ఎంత అయితే అంత తీసుకుని ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ జాయిన్ చేసుకున్న తర్వాత దాన్ని కింద వైపుకి మలుచుకుని పైన ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత అలాగే క్లాత్ మిగిలి ఉంటుంది కదండి, పావు ఇంచు చొప్పున ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకుని మనం బ్యాక్ డాట్స్ వేసుకోవాలి ఈజీగా. చూసారా, ఈ విధంగా ఫస్ట్ సంక దగ్గర కుట్లు వేస్తాం కదండి, అక్కడి నుంచి పట్టుకొని మనం డాట్లు పెట్టాం కదా, అదే విధంగా వేసుకోవాలి. మీకు కన్ఫ్యూజ్ అయితే ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి చంక దగ్గర, అక్కడి నుంచి మధ్యలో పట్టుకుని ఫస్ట్ కుట్టు వరకు పట్టుకుని ఇలా మధ్యలోకి ఒక కుట్టు వేయాలి. కరెక్ట్గా వస్తుందండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. చూసారా, ఇలా రెండు వేసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లు ఇలా ఒరిజినల్ లైనింగు జాయిన్ చేసి లూజ్ కుట్టు వేసుకోవాలండి. చూసారా, పాదం ఎత్తి దించితే కరెక్ట్గా వస్తుందండి, లేదంటే మనకి కుచ్చు కుచ్చుల్లాగా వస్తుంది. ఇలా పాదం ఎత్తి దించారనుకోండి ఈజీగా వస్తుంది. ఇలా రెండు వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకుని మనం డాట్లు పెట్టుకున్నాం కదండి, ఫ్రంట్ సైడ్ డాట్లు పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కసారి లైన్గా చాక్ పీస్తో లైన్ గీసి ఇలా మరొక ఫ్రంట్ పార్టు దాని మీద వేసి, ఫ్రంట్ పార్టు వేరే దానికోసం అండి, ఇలా వేసి ఒకసారి ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తితే ఆనవాలు పడుతుందండి. ఇప్పుడు దీని ఆనవాలు ప్రకారం మళ్ళీ ఒక లైన్ గీసేసుకున్న తర్వాత కుట్టు వార నుంచి ఒక కుట్టు వేసేసుకోవాలండి.
ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకోవాలి, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి. మధ్యలో కట్ చేస్తే కుట్టు ఉండాలండి, ఎందుకంటే జరగకుండా ఉంటుంది. ఇలాగ కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే కట్ చేయకుండా ఇలా వేసుకోవచ్చండి. నేనైతే కట్ చేయడం కోసం మనం డాట్ పెట్టుకున్న లైన్ వార నుంచి ఒక స్టిచ్ వేసేస్తున్నానండి, లూజ్ కుట్టు వేస్తున్నాను. ఇలా మనం ఖర్చుకి పెట్టాం కదండి డాట్లు, ఆ ఖర్చు పక్క నుంచి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇదిగో ఈ విధంగా. ఈ మధ్యలో మనం కట్ చేసేస్తే క్లాత్ అటు ఇటు కదలకుండా ఉంటుందండి. స్టిచ్ వేసాం కాబట్టి ఈజీగా ఉంటుంది. మామూలుగా మనం కుట్టు వేయకుండా కట్ చేసామనుకోండి, లైనింగ్ ఒరిజినల్ కదిలిపోతుంటుంది, మళ్ళీ ఎగుడు దిగుడు వస్తుంది. ఇలా కుట్టారనుకోండి ఈజీగా మనకి క్లాత్ కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత కింద వైపు జాయిన్ చేసి స్టిచ్ వేయాలండి, పైనుంచి కాదు. ఫస్ట్ కింద నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా సాగదీయకూడదండి, సాగదీస్తే మళ్ళీ ఒకటి ఎగుడు ఒకటి దిగుడు వస్తుంది. సాగదీయకుండా మామూలు నార్మల్గా వేసుకోవాలి. ఇలా చూసారా, అసలు ఎగుడు దిగుడు రాలేదండి, క్లాత్ కరెక్ట్గా వచ్చింది, సాగదీయకూడదు. ఇలా వేసిన తర్వాత చూసారా ఈ విధంగా మరొక కుట్టు వేసేసుకోవాలి. ఇలా పైన మరో ఇంకో కుట్టు వేసేసుకున్న తర్వాత మనకి పట్టినట్టు ఉంటుందండి ఫ్రంట్ సైడు. కింద 2 ఇంచుకి వదిలేసి అక్కడి నుంచి ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనకి ఫ్రీగా ఉంటుందండి, పట్టినట్టు ఉండదు. నేను ఎక్కడి నుంచి పెడుతున్నానో అక్కడి వరకే పెట్టండి. అలా టక్స్ పెట్టిన తర్వాత జిగ్జాగ్ వేసేసుకోండి, ఈజీగా ఉంటుంది. పీసులు ఏమీ రాకుండా ఉంటాయి దారాలు అవిని. ఇలా చూసారా, ఈ విధంగా మనం అలాగే ఉక్సులు పట్టి దగ్గర కూడా క్రాస్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే ప్రిన్స్ కట్ కింద ఉంటుంది, క్రాస్ కట్ కింద కూడా బాగుంటుందండి. కొంతమందికి సాఫ్ట్గా ఉండాలనేసి స్టిచ్ వేసుకుంటారు ఇలా ప్రిన్స్ కట్టుతో. ఇలా కొంతమందికి బాగా క్రాస్ కావాలి అనుకుంటారు ప్రిన్స్లోనే, అలాంటప్పుడు ఇలా స్టిచ్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా రెండు స్టిచ్ వేసేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లు రెండు. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ లైనింగు స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని ఆది బ్లౌజ్తో షేప్ బెల్ట్ ఈ విధంగా డాట్లు పెట్టుకోవాలి. ఖర్చు వదిలేసి పెట్టుకోవాలండి. చూసారా, 3 ఇంచులు కిందకి ఈ విధంగా కొలుచుకుని నెక్స్ట్ చివరి వరకు చివరి కొలుచుకోవాలి.
ఇలా ఈ విధంగా కొలుచుకున్న తర్వాత లైన్ గీసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చివరి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఈజీ అండి, మీకు ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఫ్రంట్ పార్టు షేప్ బెల్ట్ పట్టుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి. లేదంటే కుట్టు కనపడకుండా కూడా వేయొచ్చండి. నేను చాలా వీడియోలో కుట్టు కనపడకుండా స్టిచ్ వేశాను, మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇలా ఇలా వేసేసుకుని జిగ్జాగ్ కూడా చేసేసుకోవచ్చండి. లేదంటే కుట్టు కనపడకుండా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా రెండు స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా వేసుకుని రెండు కలిపి పట్టుకోవాలి. ఎగుడు దిగుడు ఏమైనా వచ్చాయా క్లాత్లో చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుని ఇలా ముందు కాజాలు పట్టి స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, కాజాల పట్టికి ఎక్కువ పడుతుందండి క్లాత్, ఉక్సీలకి తక్కువ పడుతుంది. ఎందుకంటే ఉక్సీలు పెట్టుకునేటప్పుడు గ్యాప్ కనబడుతుంది కదా, అలా కనపడకుండా ఉండాలంటే కొంచెం ఒక 4 ఇంచు 3 ఇంచు కానీ క్లాత్ వేసుకోవాలండి వెడల్పు. ఇలా వేసుకోవడం వల్ల మంచిది. ఇలా ఫోల్డ్ చేసి మరొక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పావించుకి కుట్టు వేసిన పక్కన పావించుకి మళ్ళీ ఒక కుట్టు వేసేసుకోవాలి కాజాల కోసం అండి. ఇప్పుడు కాజాలు పట్టి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని లోన వైపుకి మలుచుకొని మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇష్టం ఉంటే ఇప్పుడు ఎలా వేసామో ఆ పైనుంచి వేయొచ్చండి, లేదంటే చివర నుంచి ఒక కుట్టు వేయచ్చు. కొంతమంది వేసిన చోటే రెండు కుట్లు వేసేస్తారండి, అలాగా కూడా వేయచ్చు. లేదంటే సైడ్ని వార నుంచి ఒక కుట్టు వేయచ్చు. ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, అలా చివరి నుంచి ఇలా కుట్టు వేయచ్చు. ఇప్పుడు ఇలా చెక్ చేసుకుని ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి చెక్ చేసుకుని. చూసారా, ఇలా నాకు కాజాలు పట్టి కొద్దిగా ఎక్కువ ఉందండి, దాన్ని ఈ విధంగా సరి చూసుకుని కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు front part back part check చేసుకుని పొడవు ఫ్రంట్ బ్యాక్ చెక్ చేసుకుని విధంగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని చివరి జిగ్జాగ్ వేసేసుకోవాలండి.
చూసారా, ఈ విధంగా రెండు వైపులు కూడా జాయిన్ చేసేసుకోవాలి. కుట్లో కొంత అర్థమవుతుందండి, కటింగ్లో కొంత అర్థమవుతుంది. ఫస్ట్నే అంత ఈజీగా వచ్చేదండి బ్లౌజు. కుడుతూ కుడుతూ అర్థమవుతుంది మనకు ఆటోమేటిక్గా ఎక్కడ ఎలాగా స్టిచ్ వేయాలో కటింగ్ చేయాలో అర్థమైపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా జాయిన్ చేసుకుని చేతికుట్టు అవసరం లేకుండా నేను స్టిచ్ వేస్తున్నానండి హ్యాండ్స్కి. ఇలా రెండు కింద వైపు, ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, లైనింగు కింద వైపు కాకుండా ఈ మధ్యలో పైకి వచ్చేలాగా నేను స్టిచ్ వేస్తున్నానండి. మీకు చూపిస్తాను. ఇలా రెండు కలిపి జాయిన్ చేసేసుకోవాలి హ్యాండ్స్ ఇలా. ఇప్పుడు మనకి కన్ఫ్యూజ్ అయిపోతామని ఒక డాట్ పెట్టుకుంటున్నానండి, లోతు కోసం చెప్తున్నాను. ఇది ఇలా మలుచుకొని కింద వైపుకు మలుచుకోవాలి. ఇలా డాట్లు పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవ్వదండి మీకు. ఇలా కింద, ఇది రైట్ సైడ్ అండి. ఇలా కింద వైపుకు పెట్టుకుని క్లాత్ లైనింగ్ వైపు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ జాయిన్ చేసాం కదా, అది ఒరిజినల్ క్లాత్ స్టిచ్ వేసాం కదా, మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని లైనింగ్ వైపు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఇలా వేసుకుని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని చుట్టూరు ఒక కుట్టు వేసేసుకోవాలండి, లూజ్ కుట్టు. హ్యాండ్స్కి నేను డాట్ పెట్టాను కదా కరెక్ట్గా. ఇలా డాట్ పెట్టడం వల్ల మీరు స్టిచ్చింగ్లో చాలా ఈజీగా అర్థమవుతుందండి. కటింగ్లో కొంతమందికి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇష్టం ఉంటే ఇలా చివరన ఒక కుట్టు వేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా నేను స్టిచ్ వేసేసాను రెండు కూడా. ఇలా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. రెండాటికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేసుకున్న తర్వాత చూసారా, ఈ లోతు కోసం మనం ఇలా జాయిన్ చేస్తాం కదా, ఇలాంటప్పుడు ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. అది ఫ్రంట్ సైడే కట్ చేసుకోవాలి కదండి. మనం 1.5 ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని మధ్యలోంచి లైట్గా క్రాస్గా ఇలా లోతు తీసుకోవాలి. మనకు ఆనవాలు ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదండి, ఫస్ట్ ఆనవాలు పెట్టుకుంటాం కదా. ఇలా మీరు కటింగ్లో కన్ఫ్యూజ్ అయిపోయారు అనుకోండి, ఇలాగా ఫ్రంట్ పార్టు జాయిన్ చేసినప్పుడు ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది. మనం కటింగ్లో ఎలా తీసుకుంటామో అలా లోతు తీసుకుంటే సరిపోతుందండి, ఈజీగా అర్థమవుతుంది. కొంతమందికి కన్ఫ్యూజ్ అయిపోతారు, ఒకే హ్యాండ్స్కి వేయబోయి ఇంకో హ్యాండ్స్కి వేసేస్తారు లోతు తీసినప్పుడు. అందుకని ఇలా స్టిచ్ వేశారనుకోండి ఈజీగా అర్థమవుతుంది. ఇలా మరొక వైపు కూడా షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా జాయిన్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుందండి, లేకపోతే ఫస్ట్ నుంచి స్టిచ్ వేశారనుకో ఎగుడు దిగుడు వస్తుంది. ఫస్ట్ ఇలా స్టిచ్ వేసుకుని తర్వాత ఇంకో కుట్టు వేసుకుంటాం కాబట్టి అది మళ్ళీ ఫస్ట్ నుంచి వేస్తే సరిపోతుంది.
ఇలా చూసారా, చేతి కుట్టు అవసరం లేదండి ఈ హ్యాండ్స్కి. ఇప్పుడు వేరే హ్యాండ్స్ మనం అటువైపు వేసాం కాబట్టి ఇది ఇటువైపు అనమాట. ఇలా వేసుకుని లోతు తీసేసుకుని జాయిన్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళా మరో హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకోవడమే. రెండు కలిపి హ్యాండ్స్ షోల్డరు జాయిన్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవడమే. ఇలా మళ్ళీ ఫస్ట్ నుంచి ఒక కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలాగనమాట. రెండు అదే విధంగా వేసుకున్న తర్వాత మెడపట్టి ఈ విధంగా జాయిన్ చేసుకుని 1.5 ఇంచు ఒక క్లాత్ తీసుకుని క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా ఫస్ట్ జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని దాన్ని లోన వైపుకి మలుచుకుని పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. మెడపట్టి అండి, మెడపట్టి ఫస్ట్ నుంచి చూపించలేదు మీకు. మెడపట్టి ఎవరికన్నా జాయిన్ చేయటం కావాలనుకుంటే మన ఛానల్లోనే ఉందండి, కావాల్సిన వారు చెక్ చేయండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా చేతి కుట్టు వేయాలండి. ఇలా చేతి పని చేస్తే బాగుంటుంది. ఇలా పైన కుట్టు వేసుకుని చూసారు ఈ విధంగా ఇది లోన వైపు మలుచుకుని చేతి కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్స్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్ చెక్ చేసుకుని మనం ఫస్ట్ ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకున్నాం కదా, 8.5 ఇంచులు వచ్చింది కదండి ఈ కటింగ్లోని. అలాగే మనం చెక్ చేసుకోవాలి అసలు 8.5 వచ్చిందా లేదా అనేసి. కటింగ్లో కరెక్ట్గా 8.5 ఉందండి. ఇలా హ్యాండ్స్ చెక్ చేసుకుంటూ ఇలా షేప్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా కుట్టు ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుని ఒక డాట్ పెట్టేసుకుని కింద వైపు కూడా ఆనవాలు పెట్టే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్కి అయితే పెట్టాం కాబట్టి చెక్ చేసుకుని ఇలా డాట్లు పెట్టుకుని ఆది బ్లౌజ్తో కరెక్ట్గా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, అసలు ఎగుడు దిగుడు అనే క్లాత్ రాలేదండి. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఇలా 2-3 కుట్లు వరకు వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రెండు వైపులు వేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ కుట్టు ఉంటుంది కదండి, ఎగుడు దిగుడు క్లాత్ ఉంటుంది కదా, అది లైన్గా కట్ చేసుకుని జిగ్జాగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా చెక్ చేసుకోవాలండి ఆది బ్లౌజ్తో కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి, ఎగుడు దిగుడులు కాకుండా ఇలా కరెక్ట్గా వచ్చింది. చూసారు ఈ విధంగా. అంతేనండి బ్లౌజు స్టిచ్చింగు. మీకు ఎవరికన్నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.